krupaanjali కార్యక్రమానికి ప్రేమతో మేము ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమంలో మనం కొన్ని వారాలుగా జీవిత పాఠశాల అనే అంశంలో యోసేపు జీవితాన్ని అధ్యయనం చేస్తున్నాం. ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో అక్కడ తీసుకుని వచ్చిన ఇష్మాయేలీయుల యొద్ద అతని కొనెను అని రాస్తుంది. ఎందుకో ఆలోచిస్తున్నప్పుడు అమ్మడానికి ఏ హక్కు ఉంది వాళ్ళకని? అన్నలు అమ్మేశారు, ఏం హక్కు ఉందని? కొనేవాడు అమ్మేవాడు ఉంటే కొంటాడు, కానీ అమ్మేవానికి ఆ అమ్ముతున్న దాని మీద అధికారం ఉండాలి కదా. ఆనాడైనా ఈనాడైనా అమ్మేయడం అనేది చాలా సులువుగా జరిగే పని. వినేవాడు కొనుక్కుంటాడు, నువ్వు చెప్తే వాడు వింటాడు. విన్న దానివల్ల నువ్వు ఎవరిని గురించి చెప్పావో అతడు అతని దృష్టిలో తక్కువైపోతాడు, అతని దృష్టిలో చాలా నీచంగా కనిపిస్తాడు. ఇది అమ్మేయటం అవదా? ఖచ్చితంగా అవుతుంది. ఎంతమందిని తక్కువ చేసి మాట్లాడి మనకు వాళ్ళని గురించి సంగతులు తెలియకపోయినా, వారిని గురించి తెలిసిన వాటికి పది కలిపి చెప్పినా, ఏం చేసినా నీ క్షేమాన్ని కనుక్కోవడానికి వచ్చిన వాడిని నువ్వు అమ్మేయడం అనే దగ్గర ఎంత నష్టాన్ని జీవితాన్ని కొని తెచ్చుకుంటున్నారో అర్థం చేసుకోలేరు. అది మేలు కోసమే దేవుడు సంకల్పించినా కీడు చేయడానికి సాధనాలైన వారికి తప్పనిసరిగా ఇబ్బంది ఎదురవుతుందనేది మీరెప్పుడూ మర్చిపోవద్దు. ఆలోచించండి. యోసేపును అమ్మాక యూదా తన ఇంటిని విడిచి అదుల్లామీని యొద్ద ఉండటానికి వెళ్ళిపోయాడు. ఏమేర్పడింది? ఏమేర్పడింది? అనైక్యత అనేది ప్రారంభమవుతుంది ఇంట్లో. నువ్వు అమ్ముతున్నావు అనుకుంటున్నావు, కానీ దాన్ని నువ్వు కోస్తున్నావు అనే సంగతి అర్థం కాదు. సరే, ఇక్కడికి వద్దాం. ఈ ముప్పై తొమ్మిదో అధ్యాయంలో అతడు తన్ను కొన్న యజమాని ఇంట ఉన్నాడు అని రాసిన తరువాత రెండవ వచనంలో యెహోవా యోసేపునకు తోడైయుండెను గనుక, యెహోవా యోసేపునకు తోడైయుండెను గనుక ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడైన గొప్ప దేవ, మాకు మీరు చాలినంతటి వారు. అన్నదమ్ములు దాయాదులకు అమ్మేసిన తన జననం కలిగిన వాని ఇంటే అయినా, ఆశీర్వదించబడిన వాని ఇంటే అయినా, దేవుని ప్రత్యక్షత కలిగిన వాని ఇంటే అయినా, ఇప్పుడు దాసుడుగా ఎవరో పరాయి వాని ఇంట పనిచేయవలసిన పరిస్థితి యోసేపుకు సంభవించినట్లే నేటి దినాన్న అనేక మంది జీవితాల్లో కూడా సంభవిస్తూనే ఉంది. దుఃఖం అనిపిస్తుంది నాయన, కనికరం చూపించమని ప్రార్థన చేస్తున్నాను. అలాంటి మా ప్రియులు తమ ఇంట ఎంతోమంది పనిచేసేవారు ఉండగా తాను వేరొకని ఇంట పనివాడిగా ఉండడం, దాసుడుగా ఉండడం ఎంత కష్టమో వేదనతో తన జీవితాలను కొనసాగిస్తున్న అనేక మందికి ఈ వర్తమానం ఆదరణగా ఉండడానికి సాయపడండి. పరాయి ఇంట ఉండి వారు పడే వేదన, వారి దుఃఖం నువ్వు చూస్తున్నావని వారు గ్రహించిన వారై సంపూర్ణంగా నీ మీద ఆనుకునే కృపను వారికి ఇమ్మని నీ కృపాహస్తాలకే వింటున్న మా ప్రియులను అప్పగించుకుంటూ మా సమయాన్ని దీవెనగా మార్చుమని యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు ఒక వ్యక్తికి తోడుగా ఉండాలి. దేవుడు తోడుంటే చాలు, ఇంకెవరు లేకపోయినా పర్వాలేదు అని అనుకుంటాం, బోధ చేస్తూ ఉంటాం, ఎవరో చెప్పగా వింటూ ఉంటాం కూడా. దేవుడు తోడుగా ఉండడానికి ఏమైనా షరతులున్నాయా అనే ఆలోచన ఒకటి మనసులోకి వస్తే ఖచ్చితంగా ఉన్నాయనిపిస్తుంది. నేను ఒకటి రెండు మూడు వచనాలు మీ ముందుంచుతాను, దయచేసి మీరు రండి. ఎజ్రా గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండవ వచనం. ఆయనను ఆశ్రయించు వారందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండును. ఆయనను ఆశ్రయించటం అనేది దేవుడు తోడుగా ఉండడానికి, ఆయన హస్తం తోడుగా ఉండడానికి కారణం.
ఎవరున్నారు? అమ్మ లేదు, నాన్నకు దూరం అయ్యాడు, ఇంటికి దూరం అయ్యాడు, అన్నదమ్ములకు దూరం అయ్యాడు. సహాయం చేసేవారు ఎవరున్నారు? అన్నదమ్ములే శత్రువులై అమ్మేస్తే ఎవరు సహాయం చేస్తారు? యోసేపుకున్న ఒకే ఒక ఆప్షన్ తన తండ్రి దేవుడు. ఒకే ఒక ఆప్షన్ దేవుణ్ణి ఆశ్రయించడం. అంటే ఇంకా తాను కొనుక్కున్న వారి దగ్గర నుంచి బయటకు వెళ్ళిపోవడం అనేది జరిగే పని కాదు. వాళ్ళు వెళ్ళనివ్వరు, వెళితే ఏం జరుగుతుందో కూడా తెలుసు. ఆనాటి సమాజంలో అమ్మబడిన బానిస పారిపోతే చంపేయచ్చు. అందువల్ల ఎవరి వైపు చూడాలి? యోసేపు అంతరంగంలో వెళ్ళాలని లేదనుకుంటున్నారా మీరు? వెళ్ళిపోతే ఎంత బాగుండో అని ఎవరనుకోరు, ఎవరైనా అనుకుంటారు. మీరు చూడండి, కొన్నిసార్లు మనం అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు అక్కడి నుంచి ఎలాగైనా బయటకు రావాలి అని ఆలోచిస్తుంటాం, కానీ రాలే. యోసేపు కూడా ఆ ఇంట ఉన్న ఉన్న అమ్మబడిన దగ్గర నుంచి ఆ ఇంట ఉన్నప్పుడు కూడా అతని మనసులో ఏముండి ఉండాలి అనంటే, దయచేసి దయచేసి చూడండి, నలభయో అధ్యాయం పదిహేను వచనంలో, నేను హెబ్రీయుల దేశంలో నుండి దొంగిలించబడి తిని అది నిశ్చయము అనే మాట. అవునా? నేను దొంగిలించబడ్డాను, నేను అమ్మివేయబడ్డాను అంటాడు. నన్ను గురించి మాట్లాడి ఈ ఇంటిలో నన్ను బయటికి రప్పించు అంటాడు. నేను దొంగిలించబడ్డాను, నన్ను నేనున్న ఇంట్లో నుంచి బయటికి రప్పించు. చెరసాలైనా పొ పొతిఫరిలైనా తన యొక్క దేవుణ్ణి దేవుని సహవాసం కలిగిన తన ఇంటిని, దేవునితో వ్యక్తిగత సంబంధం కలిగిన తన తండ్రిని, వీళ్ళందరినీ విడిచి దిక్కుమాలిన వాడిగా ఓ ఇంట ఉండడం దగ్గర యోసేపుకున్న ఒకే ఒక ఆప్షన్ దేవుని మీద ఆధా ఆనుకోవడం, లేదా దేవుణ్ణి ఆశ్రయించడం. అతడు దేవుణ్ణి ఆశ్రయించాడు గనుక దేవుడు అతనికి తోడై ఉన్నాడు అని మనం స్పష్టంగా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
లేఖనం చెబుతుంది, నరులను ఆశ్రయించుట, రాజులను ఆశ్రయించుట అనేది వ్యర్థమని. యెహోవాను ఆశ్రయించువాడు అంటాడు. దేవుణ్ణి ఆశ్రయించటం మేలుగాని పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పుడు, మనం అమ్మివేయబడిన పరిస్థితుల్లో ఉన్నప్పుడు, కీడు జరిగే స్థితి మన జీవితాలు కనపడుతున్నప్పుడు, మనల్ని మరింత బా దాసత్వంలోనికి, మరింత కష్టంలోనికి నెట్టివేసే పరిస్థితులు ఏర్పడుతున్నప్పుడు ఎవరో మనుషుల్ని ఆశ్రయించటం కంటే దేవునికి మనల్ని మనం అప్పగించుకోవడం మంచిది. దేవుని చేతికి మన జీవితాలను అప్పగించేసుకోవడం క్షేమం. కార్యం చేయగలిగిన వాడు ఆయన, అంతకుమించి మనం ఏం చేయలేం. కాబట్టి యోసేపు దేవుణ్ణి ఆశ్రయించాడు, దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు అనిపించింది మొదటి మాట. రెండవ మాట చూడండి, కీర్తన గ్రంథం నూట నలభై ఐదో కీర్తన, నూట నలభై ఐదో కీర్తన. ఇది మనందరికీ బాగా పరిచయం ఉన్న వచనమే, కాకపోతే అది జ్ఞాపకానికి తరచుగా రాకపోవచ్చు. నూట నలభై ఐదో కీర్తనలో పద్దెనిమిదవ వచనం, తనకు మొర్రపెట్టు వారికి అందరికీ నిజముగా తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. ఈ మాట మొరపెట్టే వారందరికీ సమీపంగా ఉన్నాడు, కానీ నిజంగా మొరపెట్టేవారికి ఆయన సమీపంగా ఉంటాడు. ఒక్కసారి ఆలోచిద్దాం, ఇప్పుడు చేయగలిగింది ఏమిటి? తన బాధ ఎవరితో చెప్పుకోగలడు? ఎవరు వింటారు? ఎవరు పరిష్కరిస్తారు? పరిష్కరించడం ఎవరి వల్ల అవుతుంది? మీరే ఆలోచించండి. పరాయి ఇంట ఉన్నాడు, పనిచేసేవాడుగా ఉన్నాడు. నేను ఇలా అమ్మబడ్డానండి, నంటే మా అన్నదమ్ములు అమ్మేశారండి పోతీఫరు చెప్పుకుంటాడా? లేదు, పోతీఫర్ ఇంట్లో ఇంతకుముందు పనిచేస్తున్న సీనియర్స్ ఉన్నారు, వాళ్ళతో చెప్పుకుంటాడా? ఎవరితో చెప్పుకున్న ప్రయోజనం ఉంది? తన దుఃఖం కానీ, తన బాధ కానీ, తన ఆవేదన కానీ ఎవరితో చెప్పుకోవాలి? యోసేపుకు తెలిసిన ఓ అద్భుతమైన సంగతి ఏమిటంటే, తన తండ్రి ప్రార్థనను విని దేవుడు చేసిన కార్యాలు కళ్ళారా చూశాడు కదా. జ్ఞాపకం ఉందా? మహనయీము దగ్గర వాళ్ళ నాన్న చేసిన ప్రార్థన, వాళ్ళ పెదనాన్న ఎదురుస్తున్నాడనే సత్యం విన్నప్పుడు ఎంత భయాందోళనలకు ఆ కుటుంబం కానీ ఉన్నవారందరూ లోనయ్యారో ఆ మీదట తెల్లవారిన తరువాత ఎదురొస్తున్న వ్యక్తిని ఎదుర్కోవడానికి మొట్టమొదట వాళ్ళ తండ్రి ఉండి, ఆ తరువాత అందరినీ పెట్టి ఆఖరిలో తనను పెట్టడం. నిజంగా అందరినీ చంపినా యోసేపన్నా తప్పించుకుంటాడు అనే ఆశ యాకోబులో ఉండడం తెలియదా యోసేపుకి? ఆ రోజు ప్రార్థనకు జవాబిచ్చినవాడుగా తన పెదనాన్న తన తండ్రిని కౌగులించుకుని ఏడ్చి ముద్దు పెట్టుకున్న దినాన్న జ్ఞాపకం ఉండి ఉండదా? వాళ్ళిద్దరూ ఏడుస్తున్నప్పుడు వీళ్ళు ఏడవకుండా ఉండుంటారా? ప్రార్థనకు జవాబిచ్చి భయాల నుండి తప్పించి ఉన్న పరిస్థితుల నడుమ నెమ్మదిని సమకూర్చగలిగిన వాడెవరు? శత్రువులను సైతం మిత్రులుగా చేయగలిగిన వాడెవరు? ఆయనే కదా. శరీరానుసార్లు మన మీద పగ తీర్చుకోకుండా ఆపగలిగిన వాడెవరు? ఆయనే కదా. కాబట్టి తన తండ్రి వద్ద యోసేపుకు ఒక అద్భుతమైన సాధనం దొరికింది, అది ప్రార్థన. యోసేపు మొరపెట్టాడు, నిజంగా మొరపెట్టాడు. నేనైతే ఇలా అనుకుంటాను, యోసేపు జీవితమే రాయవలసి వస్తే, రాయలేండి, రాయవలసి వస్తే పగలంతా పనిచేసి రాత్రి ఏం చేస్తూ ఉండుంటాడు? మోకాళ్ళ మీదే ఉండుంటాడు. రాత్రి ఎవరితో మాట్లాడుతూ ఉండుంటాడు? ప్రభుతోనే మాట్లాడుతూ ఉండుంటాడు. ఎక్కడున్నాడు ఆయన? ప్రక్కనే ఉన్నాడుగా. ఆశ్రయించాడు కాబట్టి ఆయన ఉన్నాడు, మొరపెడుతున్నాడు కాబట్టి మరింత సమీపంగా ఉన్నాడు. ఆలోచించండి, ఏ వ్యక్తి అయినా దేవుని తోడు తనకుండాలి అని కోరుకుంటే ఖచ్చితంగా అతను ఆయన ఆశ్రయించాలి. రెండవదిగా నిజంగా మొరపెట్టేవాడుగా ఉండాలి. ఈ రెండు లక్షణాలు ఏ వ్యక్తిలో ఉంటాయో ఆ వ్యక్తి ఖచ్చితంగా దేవుణ్ణి కలిగి ఉంటాడు, దేవుని సన్నిధిని అనుభవిస్తుంటాడు, దేవుని యొక్క సామీప్యతను అతడు చూస్తూనే ఉంటాడు. ఇది రెండవ మాట. మూడో మాట మరో చోట రాసింది, దయచేసి చూడండి. ఆమోసు గ్రంథం ఐదో అధ్యాయం ఐదో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు. ఇది చెడు కాలము గనుక ఈ కాలమున బుద్ధిమంతుడు ఊరకుండును, మీరు బ్రతుకునట్లు కీడు విడిచి మేలు చేయుడి, అలాగు చేసినడలా మీరనుకున్న చొప్పున దేవుడును సైన్యములకు అధిపతియగు యెహోవా మీకు తోడుగా ఉండును. ఆలోచించండి. దేవుని కలిగి ఉన్న వారి యొక్క లక్షణాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఏమిటి, ఎలా అని మీరు అంటారా? నేను మీకు ఒకటి రెండు సందర్భాలు చూపిస్తాను, ఆలోచించండి. నయమాను చెరపట్టుకుని తీసుకుని వెళ్ళిన పిల్లల్లో ఓ ఆడపిల్ల. సహజంగా చెరపట్టి తీసుకుని వెళ్ళిన వాళ్ళకి కీడు చేయాలనిపిస్తుందా, మేలు చేయాలనిపిస్తుందా? కీడే చేయాలనిపిస్తుంది. కానీ మేలెందుకు చేసింది కదా? మేలేగా చేసింది. అదే రీతిగా బబులోనుకు చెరగను పోయాక రాజు చస్తే బాగుండని కోరుకుంటాం కదా, కానీ అతను మేలెందుకు కోరుకున్నాడు? మీరే చెప్పండి. మొర్దెకై. ఇది దేవుని పిల్లలకు ఉండవలసిన లక్షణం, కీడు చేయక మేలు చేయడం. పోతీఫర్ ఇంట అతడు మేలు చేసేవానిగానే ఉన్నాడు. పోతీఫరుకు కానీ అతని ఆస్తికి కానీ అతని కుటుంబానికి కానీ ఇంత కూడా కీడు చేయడం అనేది యోసేపు మనసులో లేదు. తాను అన్యాయంగా అమ్మబడినా, తాను ఈ దినాన్న వాళ్ళ దగ్గర దాసుడిగా పనిచేస్తున్నా అతడు వారికి కీడు తలపెట్టినవాడు కాడు. మేలు మాత్రమే చేయడానికి ఇష్టపడినవాడు. ఈ కారణం చేత దేవుడు యోసేపును విడిచి దూరంగా వెళ్ళడు, వెళ్ళలేడు. ఆశ్రయించామా? నిజంగా ప్రార్థన చేస్తూ మొరపెడుతున్నామా? మేలే చేయడానికి తీర్మానం చేసుకున్నామా? దేవుని సన్నిధి మనకు తోడుగా ఉంటుంది. ఇది మనం మర్చిపోకూడని సంగతి. చాలామంది ఇవి చేస్తున్నామండి మేము, కానీ ఎందుకో దేవుని సన్నిధి మాకు దొరకటం లేదు.
యథార్థానికి ధర్మప్రకాష్ శర్మ గారు ఓ రోజు భక్తసింగ్ అని అడిగారట, అవును, మీరు ఎక్కడ నిలబడినా దేవుని సన్నిధి దొరుకుతుంది, మీరు మాట్లాడుతుంటే జీవం ప్రవహిస్తుంది, దీనికి రహస్యం ఏమిటో చెప్తారా అని. దానికి ఆయన చెప్పిన జవాబు ఏమిటంటే, నేను ఆయనకు సంపూర్ణంగా లోబడతానంతే, అంతకుమించి ఇంకేం చేయను. దేవునికి, దేవుని చిత్తానికి, దేవుని సంకల్పానికి తను తాను లోబరుచుకునేవాడు, విధేయత చూపించేవాడు. ఈ పరిస్థితులన్నీ ప్రతికూలంగానే ఉన్నాయి, కానీ దేవుడు ఎందుకు అనుమతించాడు? ఆయన అనుమతించటం వెనక ఆయనకేదో ఉద్దేశం ఉంది. లేకపోతే అన్నల చేతిలో నుంచి తప్పించలేడా? లేదు, అమ్మేసిన ఇష్మాయేలీయులకి ఏదైనా జరగరానిది జరిగి యోసేపు తిరిగి వెనక్కి వచ్చేయకూడదా? దేవుడు అలా చేయలేడా? మరి ఎందుకు ఐగుప్తుకి వెళ్ళవలసి వచ్చింది, అమ్మేయవలసి వచ్చింది? మనుషులు మనకు కీడు చేస్తున్నాం అనని తలుస్తారు, కానీ దాని వెనక దేవుని ఉద్దేశం, ఆయన ప్రణాళిక ఉన్నాయనే సత్యాన్ని మనం ఇప్పుడు మర్చిపోకూడదు. వారు కీడు చేయనివ్వండి, వారు మన మీద లేనిపోనివి చెప్పనివ్వండి, మనల్ని వాళ్ళని వాళ్ళకి దాసులుగా అమ్మే ప్రయత్నం చేయనివ్వండి. మనం తెలియని చోటుకి అమ్మబడిన పరిస్థితులు మన జీవితంలోనికి రావచ్చు. ఒంటరితనం, శ్రమ, దుఃఖం, గతం జ్ఞాపకం వస్తే తట్టుకోలేనంత వేదన, ఇవన్నీ ఉండొచ్చు. కానీ వీటన్నింటికీ మించి దేవుడే అనుమతించాడు. దేవుని అనుమతి లేకుండా జరగలేదు. ఇందులో నా తప్పిదం ఏమైనా ఏమైనా ఉంది అంటే నాకు వచ్చిన కలలు చెప్పడం, ఇదొక్కటే నేను చేసిన తప్పిదం, ఇంతకు మించి ఇంకేం లేదు. అది చెప్పటం వల్ల వాళ్ళ కోపం పెరిగింది. ఒకవేళ మా నాన్న తప్పిదం ఏదైనా ఉంటే ఆయన నాకు విచిత్రమైన అంగి కుట్టించటమే. ఇది వాళ్ళకి కంటగింపు అవుతుందని మనం ఊహించలేదు కదా. కానీ ఈ తప్పులైనా ఇవైనా మన చేత జరిగిన పొరపాట్లైనా ఇప్పుడు వెళుతున్న మార్గంలో ఆయన మన కోసం ఒక ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉన్నాడని మనం స్పష్టంగా గుర్తించవచ్చు. ప్రభు భూమి మీదకి రక్తమాంసాల్లో పాలువాడై వచ్చినప్పుడు ఇలాగే ఆయన అవమానించబడలేదా? ఆయన విమర్శించబడలేదా? ఆయన నిందించలేదా? ఆయనను అవమానించలేదా? ఆయన్ని అనరాని మాటలు అనలేదా? వేదన చెందేట్టు చేయలేదా? సిలువ వేసి చంపేద్దాం అనుకోలేదా? చంపేయలేదా? కానీ ఏం చేయగలిగారు? వాటన్నిటినీ ఆయన ఎందుకు అనుభవించాడు?
తండ్రి చిత్తము నెరవేర్చుట నాకు అన్నము అంటాడు ఆయన. నేను నా తండ్రి చిత్తం నెరవేర్చడానికే వచ్చాను అన్నాడు. భూమి మీద నీ మనసులో దేవుని చిత్తం నా జీవితంలో నెరవేరని అని నీవు ఆయన్ని ఆశ్రయిస్తే, ఆయనకు మొరపెడితే, మేలు చేయడానికి నువ్వు తీర్మానించుకుంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ఈ రోజైనా ప్రభువును నీ జీవితంలోనికి రమ్మని అడుగు. ఆయన నీకోసం ప్రాణం పెట్టి తిరిగి లేచినవాడు, సజీవుడుగా ఉన్నవాడు, నీ ప్రక్కనే నిలిచినవాడు. తల్లి వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, అనుమతించిన సమస్తం మీరు మా నిత్య మేలు కోసమేనని కృతజ్ఞత చెల్లిస్తున్నాం. మనుషులు మమ్మల్ని అపార్థం చేసుకున్నా, కీడు చేయడానికి పూనుకున్నా, వారు కుతంత్రం పన్ని నష్టం జరిగించిన దానంతటినీ చూస్తున్నవాడు అని, నీవే పరిష్కారం చేసేవాడు అని మా ప్రియులు గ్రహించిన వారై మిమ్మను అంగీకరించడానికి వారి అంతరంగాలలో మీ ఆత్మకార్యం జరగనిమ్మని, సొంతవారే రక్త సంబంధులే యోసేపును బాధపెట్టినట్టు సొంత వారి చేత బాధపడుతూ దుఃఖం గుండా ప్రయాణిస్తున్న మా ప్రియులందరినీ ఓదార్చమని, కనికరం చూపమని యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చే వారం కలుసుకుందాం.